నమస్తే, అనురాధారావు, Balala Hakkula Sangham ప్రెసిడెంట్. చిన్నారులందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుతుంది Balala Hakkula Sangham. చాలా ఆనందంగా ఈ నూతన సంవత్సర వేడుకలు సెలబ్రేట్ చేసుకోండి. రెండు వేల ఇరవై ఐదు జనవరి నుంచి రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ వరకు భారతదేశంలో పిల్లలపై జరిగిన ఘటనలు చూస్తే చాలా బాధాకరంగా ఉంది. ఒక చిన్న చిరునవ్వు, ఆటలు, పాటలు, వాళ్ళ కలలు, ఇవి మన దేశ భవిష్యత్తు. రెండు వేల ఇరవై ఐదులో జరిగిన ఘటనలు మనల్ని ఆలోచింపచేసే విధంగా ఉన్నాయి. సురక్షితంగా పెరగాల్సిన ప్రదేశాలే వారికి భయానక ప్రదేశాలుగా మారితే అసలు ఎట్లా పెరుగుతారు అన్నది మన ముందున్న పెద్ద ప్రశ్న. ఇంటి దగ్గరే కావచ్చు, హాస్పిటల్సే కావచ్చు, స్కూల్సే కావచ్చు, బయట మాల్సే కావచ్చు, ఎక్కడైనా పిల్లలపైన అబ్యూజులు జరుగుతున్నాయి, అత్యాచారాలు జరుగుతున్నాయి, కిడ్నాప్లకు గురవుతున్నారు, రోడ్డు పైన వెళ్తుంటే యాక్సిడెంట్లకు గురవుతున్నారు, నెగ్లిజెన్స్ ఉంది, ఫుడ్ పాయిజనింగ్కి గురవుతున్నారు, సెక్సువల్ అఫెన్సెస్, చైల్డ్ మ్యారేజెస్, ఇన్ని రకాల ప్రాబ్లమ్స్ పిల్లలు ఫేస్ చేస్తున్నారు. రెండు వేల ఇరవై ఆరులో పిల్లలు సురక్షితంగా ఎదగాలని, ఎలాంటి కార్పోరల్ పనిష్మెంట్స్కి, ఎలాంటి అబ్యూజులకి, ఎలాంటి అఫెన్సెస్కి గురి కాకుండా సురక్షితంగా పెరగాలని Balala Hakkula Sangham కోరుతుంది. అన్ని ఇన్సిడెంట్లలో చూస్తే అక్కడ నిర్లక్ష్యం అన్నది ఎక్కువ ఉంది. వీళ్ళు పిల్లలే కదా, పిల్లల పైన ఏం జరిగినా ఎవరు పట్టించుకోరు, పిల్లలు మళ్ళీ గొంతు విప్పి మాట్లాడలేరు, వాళ్ళు ఎదిరించి అడగలేరు అన్న నెగ్లిజెన్స్ ఎక్కువగా కనిపిస్తుంది. వాళ్ళను, పిల్లలను కాపాడడం అందరి బాధ్యత. ఇంకా ఇలాంటి సంఘటనలు చోటు చేసుకోకుండా చూసుకోవాల్సిన బాధ్యత, చూడాల్సిన బాధ్యత ప్రభుత్వంపై ఉంది. రెండు వేల ఇరవై ఐదు జూలై ఇరవై ఐదున జరిగిన సంఘటన చూస్తే రాజస్థాన్లో జూలావర్ జిల్లాలోని ప్రభుత్వ పాఠశాల పై కప్పు కూలడంతో ఏడుగురు చిన్నారులు చనిపోయారు, ఇరవై ఎనిమిది మంది గాయపడ్డారు. అంటే టీచర్కు చెప్పారు పిల్లలు, ఆ పైనుంచి పైకప్పు నుంచి రాళ్ళు పడుతున్న విషయాన్ని టీచర్కు ఇన్ఫామ్ చేసినా కానీ ఆ టీచర్ నెగ్లెక్ట్ చేసింది. అంటే ఇక్కడ ప్రభుత్వ పాఠశాల భవనాల పరిస్థితి మనకు కళ్ళకు కనిపిస్తుంది, ఏ విధంగా ఉన్నాయి. పై పెచ్చులు ఊడి పిల్లలు చనిపోయినా పట్టించుకోని ప్రభుత్వాలు ఉన్నాయి. ఖచ్చితంగా దీనిపైన అన్ని ప్రభుత్వ పాఠశాలలు పటిష్టంగా ఉండే విధంగా, అంటే భవనాలు పిల్లలు సురక్షితంగా చదువుకునే విధంగా చూడాల్సిన బాధ్యత ప్రభుత్వంపై ఉంది. మరో హృదయ విదారక ఘటన చూస్తే చాలా చాలా బాధాకరం. మూడు నుంచి పదిహేను సంవత్సరాల లోపు పిల్లలు వాళ్ళు తలసేమియా వ్యాధితో బాధపడుతున్నారు. వాళ్లకు రక్త మార్పిడి జరగాలి. టెస్టులు నిర్వహించాల్సిన టెక్నీషియన్స్, డాక్టర్లు, బ్లడ్ బ్యాంక్ వాళ్ళు చేసిన తప్పిదం వల్ల ఆరుగురు పిల్లలు హెచ్ఐవితో బాధపడుతున్నారు. ఇది మధ్యప్రదేశ్ జిల్లాలో జరిగింది.
వాళ్లకు హెచ్ఐవి పేషెంట్ రక్తం ఎక్కించడంతో పిల్లలందరూ కూడా హెచ్ఐవి బారిన పడ్డారు. ఇప్పుడు వాళ్ళు ఆ వ్యాధితో బాధపడుతూ మళ్ళీ హెచ్ఐవితో బాధపడుతున్నారు. ఎంత నిర్లక్ష్యం ఉంది పిల్లల పట్ల అన్నది మనకు స్పష్టంగా అర్థమవుతుంది. ఇక్కడ డాక్టర్లు, టెక్నీషియన్లు, బ్లడ్ బ్యాంక్ వాళ్ళు అందరి నిర్లక్ష్యం మనకు స్పష్టంగా కనిపిస్తుంది. పిల్లలు రెండు వ్యాధులతో ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ జనవరి నుంచి మే మధ్యలో జరిగింది ఇన్సిడెంట్. రీసెంట్గా డిసెంబర్ నెలలోనే ఇది వెలుగులోకి వచ్చింది. పోక్సో కేసులు చూసినట్లయితే దేశవ్యాప్తంగా భారీగా పెరిగాయి పోక్సో కేసులు. హైదరాబాద్లో ఇరవై ఏడు శాతం పెరుగుదల ఉందనేసి రికార్డ్స్ చెప్తున్నాయి. రెండు వేల ఇరవై ఐదులో రిజిస్టర్ అయిన పోక్సో కేసుల సంఖ్య ఎనభై వేల మూడు వందల ఇరవై కేసులు. ఎక్కువగా మానభంగానికి పాల్పడుతున్న వారు తెలిసిన బంధువులే, చుట్టుపక్కల వాళ్ళే, ఇంటి దగ్గర ఉన్న చుట్టుపక్కల వాళ్ళు, తెలిసిన బంధువులు అని అధ్యయనాలు చెప్తున్నాయి. బయటికి చెప్పాలంటే, కేసు రిజిస్టర్ చేసుకోవాలంటే అయ్యో బయట జనాలకు తెలిసిపోతుంది కదా అన్న బాధతో చెప్పడం లేదు చాలా వరకు. ఇక కిడ్నాప్లు, ట్రాఫికింగ్ కేసులను చూసినట్లయితే రీసెంట్గా హైదరాబాద్లో కిడ్నాప్, పిల్లలను కిడ్నాప్ చేసి మళ్ళీ అమ్ముతున్న ముఠాలు రీసెంట్గా పట్టుబడ్డాయి. ఒక వ్యక్తి ఇరవై మంది పిల్లలను బంధించిన సంఘటన కూడా రీసెంట్గా వెలుగులోకి వచ్చింది. అయితే ఈ సంఖ్య ఖచ్చితంగా చెప్పడం లేదు, ఎందుకంటే ప్రభుత్వ లెక్కలు ఇంకా బయటికి రాలేదు. కిడ్నాపింగ్ కేసులు ఫిఫ్టీ వన్ పర్సెంట్ పెరిగాయని చెప్పేసి నేషనల్ క్రైమ్ రికార్డ్స్ బ్యూరో చెప్తుంది. ఎగ్జాక్ట్ సంఖ్యలు బయటికి రాలేదు మనకు, కానీ ఇంత పర్సంటేజ్ పెరిగింది అనేసి రికార్డ్స్ చెప్తుంది. ఇంకా ఫుడ్ పాయిజనింగ్కి వస్తే మనము పేపర్ ఓపెన్ చేయగానే మనకు కనిపించేది ఫలానా హాస్టల్లో కలుషిత ఆహారం తిని వంద మంది హాస్పిటలైజ్ అయ్యారు, అరవై మంది హాస్పిటలైజ్ అయ్యారు, డెబ్బై మంది హాస్పిటలైజ్ అయ్యారు. సీరియస్ అయ్యి చనిపోయిన వాళ్ళ సంఖ్య కూడా ఉంది. ప్రభుత్వ రెసిడెన్షియల్ పాఠశాలల్లో ఈ ఫుడ్ పాయిజనింగ్ కేసులు నమోదవుతున్నాయి. అట్లాగే శ్రీ చైతన్య రెసిడెన్షియల్ హాస్టల్స్లలో ఈ ఫుడ్ పాయిజనింగ్ కేసులు బయట ఎక్కువగా అవుతున్నాయి. ఈ విద్యా సంస్థల పైన దృష్టి పెట్టి పిల్లలకు నాణ్యమైన భోజనం అందే విధంగా చూడాలని Balala Hakkula Sangham ప్రభుత్వానికి విన్నవిస్తుంది. ఇవి రెగ్యులర్గా జరుగుతున్నాయి. ఫుడ్ పాయిజనింగ్ ఏ కదా అనేసి నెగ్లెక్ట్ చేస్తున్నారు, కానీ నెగ్లిజెన్స్ అస్సలు మంచిది కాదు. పిల్లల ఆరోగ్యం పాడైతే వాళ్ళు చదువుపైన దృష్టి పెట్టలేరు. కాబట్టి తక్షణం ఈ ఫుడ్ పాయిజనింగ్ కేసెస్ అంటే ఫుడ్ పాయిజనింగ్ ఇష్యూ పైన దృష్టి పెట్టాలి, పిల్లలకు నాణ్యమైన భోజనం అందించాలని విజ్ఞప్తి. ఇంకా కార్పొరల్ పనిష్మెంట్స్ అయితే మనం చెప్పుకోవటానికి వీలు లేకుండా ఉంది. రీసెంట్గా నవంబర్లో ఫోర్టీన్త్ నవంబర్ వేడుకల్లో ఒక అమ్మాయి ఐదు నిమిషాలు ఆలస్యంగా వచ్చిందనేసి వంద సిటప్స్ వేయించింది టీచర్. దాంతో అమ్మాయి అన్కాన్షియస్ అయి అయిపోయి హాస్పిటల్కి తీసుకువెళ్ళగానే ఆ అమ్మాయి చికిత్స పొందుతూ చనిపోయింది.
పద్నాలుగు సంవత్సరాల బాబు రెండు వందల సిటప్స్ వేయించడంతో చనిపోయాడు. ఇలాంటి సంఘటనలు రోజూ జరుగుతున్నాయి. అక్కడ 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 అని కాదు, దేశవ్యాప్తంగా ఈ కార్పొరల్ పనిష్మెంట్స్ ఇంకా ఉన్నాయి. ఒకవైపేమో చట్టము రైట్ టు ఎడ్యుకేషన్ యాక్ట్ ప్రకారం కార్పొరల్ పనిష్మెంట్స్ లేవు అని చెప్పేసి చెప్తున్నారు. ఇంకొక వైపు టీచరు స్కేల్తో కొట్టడము, లేదా కర్రలతో కొట్టడము, లేదా గుంజీళ్లు తీయించడము, గోడ కుర్చీలు వేయించడం, అన్ని రకాల పనిష్మెంట్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ చేయిస్తూనే ఉన్నారు. సంఘటనలు పునరావృతమవుతూనే ఉన్నాయి. కాబట్టి తక్షణం దీనిపైన కూడా ప్రభుత్వం దృష్టి పెట్టాలి. పిల్లలు హ్యాపీగా చదువుకోవాలి. చదువుకోవాలంటే అదొక శిక్షలాగా కాదు, వాళ్ళ ఆనందంగా వచ్చి చదువుకొని వెళ్ళే విధంగా స్కూల్స్ ఉండాలి. ఆ విధంగా చర్యలు తీసుకోవాలనేసి Balala Hakkula Sangham ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తుంది. ర్యాలీలలో, తొక్కిసలాటల్లో, సినిమా థియేటర్ దగ్గర తొక్కిసలాటలు చనిపోయిన సంఘటనలు చాలా ఉన్నాయి. నూట ఇరవై ఏడు నుంచి నూట ఇరవై తొమ్మిది కేసులు నమోదయ్యాయి. దాంట్లో పద్దెనిమిది సంవత్సరాలలో పిల్లలు అంటే చిన్నారులు నలభై పైగా ఉన్నారు. ర్యాలీలు, మీటింగ్స్ నిర్వహిస్తున్న యాజమాన్యాలు సరైన భద్రత కల్పించలేకపోవడము, సరైన బ్యారికేడ్లు నిర్వహించలేకపోవడము, ఎంతమంది వస్తారో అంచనా వేసుకోలేకపోవడము, ఇవన్నీ లోపాలు. దానికి సరిపడా అరేంజ్మెంట్స్ చేసుకోవాలి. అప్పుడే పిల్లలు సురక్షితంగా ఉండగలుగుతారు. ఇక బాల్య వివాహాల విషయానికి వస్తే రెండు వేల ఇరవై ఐదు నాటికి ఆరు వేల పైగా బాల్య వివాహాల కేసులు నమోదయ్యాయి. పదవ తరగతి పరీక్షలు ప్రారంభం ముందే బాల్య వివాహాలు అవుతున్నాయి. పిల్లలు పెద్దగా అయిపోతే మేము ఎక్కువ చదువుకుంటే పెళ్ళిళ్ళు చేయలేము, చిన్న వయసులోనే చేసేస్తామన్న ఉద్దేశంతో చాలామంది పదవ తరగతిలోనే పిల్లలకు పెళ్ళిళ్ళు చేసేస్తున్నారు. కొందరు మా ఆచారం చిన్న వయసులోనే చేయాలి అనేసి చిన్నతనంలోనే చేసేస్తున్నారు. కానీ ఇక్కడ లోపం ఎక్కడుంది? అవగాహన కల్పించడంలో ప్రభుత్వము వైఫల్యం చెందింది. ప్రజల్లో అవగాహన తీసుకురావాలి. బాల్య వివాహాల వల్ల ఎలాంటి నష్టాలు వస్తాయి, బాల్య వివాహాలు చేసుకుంటే పిల్లలు ఏ విధమైన ఇబ్బందికి గురవుతారు, బాల్య వివాహం వల్ల జరిగే అనర్థాలు ఏంటి అన్నది స్పష్టంగా ప్రజల్లో అవగాహన కల్పించాల్సిన బాధ్యత ప్రభుత్వానికి. జరిగిన సంఘటనలన్నీ చూసుకున్నట్లయితే చాలా చాలా ఇన్సిడెంట్లు జరిగాయి. రోజుకో రకమైన ఇన్సిడెంట్స్ మనం చూసాము వార్తల్లో. ఇది ఒక హెచ్చరిక, మన పిల్లల భద్రతకు ఇది ఒక హెచ్చరిక. పాఠశాలలు, హాస్పిటల్స్, ఇంటి దగ్గర, రోడ్లపైన, ఫెస్టివల్స్ కావచ్చు, మీటింగ్స్ కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, ఎక్కడైనా పిల్లలు సురక్షితంగా ఉండాలి. సురక్షితంగా ఉండే విధంగా చూసుకోవాల్సిన బాధ్యత మనందరిది. వారు అపహరణకు కానీ, అబ్యూజులకు కానీ, వారిపైన దాడులకు కానీ, యాక్సిడెంట్లకు కానీ ఏది జరగకుండా చూడాల్సిన, కాపాడాల్సిన బాధ్యత అందరిది.
ఒకవేళ ఏదైనా ఎవరికైనా ఎక్కడైనా అబ్యూజ్ జరుగుతుంది లేదా కిడ్నాప్లకు గురైనరు, ఏదైనా అనుమానం వస్తే వెంటనే వన్ జీరో నైన్ ఎయిట్ కానీ, హండ్రెడ్కి కానీ, వన్ వన్ టూ కానీ కాల్ చేయండి. పిల్లలను కాపాడడం మనందరి బాధ్యత. ప్రజల్లో అవగాహన పెంచాలి, అవేర్నెస్ పెంచాలి. రిపోర్ట్ చేయటానికి భయపడకండి. అబ్యూజులు దగ్గర వాళ్ళు చేసినా వాళ్ళపైన కేసులు ఖచ్చితంగా నమోదు చేయండి. పిల్లల భద్రతే మన బాధ్యత. ప్రతి ఒక్కళ్ళు అవగాహనతో ఎక్కడ ఎవరికి ఏ ఇబ్బంది కలిగినా వన్ జీరో నైన్ ఎయిట్ కానీ, హండ్రెడ్కి కానీ, వన్ వన్ టూ కానీ డయల్ చేయాల్సిందిగా Balala Hakkula Sangham విజ్ఞప్తి చేస్తుంది. Thank you. Please subscribe to my channel.